అలాగే స్వామికి ఆకు పూజ ఆకు పూజ అని చేస్తుంటారు ఉంటారు స్వామికి ఆకు పూజ ఎందుకు చేస్తారు ఎవరైనా చెప్పని చూస్తాను కమలపాకులతో పూజ చేస్తుంటారు ఉంటారు కదా మేము ఇవాళ హనుమకి ఆకు పూజ చేయించామండి అంటారు చాలా తప్పు మాట నేను ఒక పరమ పవిత్రమైన విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాను తప్ప నేను ఎవరిని చిన్నగుసాలని కానీ ఒకరి తప్పు ఎత్తి చూపించాలన్న ప్రయత్నము నేను చెయ్యడం లేదు ఎవరైనా ఒకవేళ నాకన్నా తెలియని వాడు ఇక్కడ సభలో ఉంటే వాడు హనుమ యొక్క అనుగ్రహంగా కొంచెం దిద్దుకోవడం కోసం ప్రస్తావన చేస్తున్నాను తప్ప నేను ఎవరిని శాసించి చెప్పడానికి ఎవరి తప్పెత్తడానికి నేను ప్రయత్నము చేయడం లేదు ఎందుకంటే నాకన్నా తక్కువ వాడు ఈ సభలో ఎవరూ లేరు అందరికన్నా తక్కువ నేనే కనుక మరి మేమెందుకు వింటున్నామంటే అది మీ ప్రాజ్ఞత కలక ఏమి తెలియని వాళ్ళ వినడం మీ వినయం ఏమీ తెలియకపోయినా చెప్పడం నా దుఃఖనం మరి ఎందుకు ఆకు పూజ చేయించానని అనకు ఎందుకు అనకూడదో తెలుసా అండి అన్నిటికన్నా చాలా గొప్ప విషయం ఏమిటో తెలుసా మీ ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే ఆయనకి టిఫిన్ ఇట్టామండి ఆయనకి కాఫీ పెట్టామండి కాదు మీ ఇంటికి పెద్దలు వస్తే నువ్వు చెయ్యవలసిన నియమము ఒకటి ఉన్నది ఒక పండు పెట్టి ఇవ్వరాదు ఒకటి కన్నా ఎక్కువ పెట్టి ఏకజాతి ఫలములను అనగా ఒక రెండెరిటి పళ్ళు రెండు బత్తాయి పళ్ళు రెండు దానిమ్మ పళ్ళు అలాంటివి పెట్టి ఒకటి కన్నా ఎక్కువ ఆకులతో తాంబూలము పెట్టి ఒకటి కన్న ఎక్కువతో వక్కలు పెట్టి వారికి తాంబూలం ఇస్తే మర్యాద మర్యాద కంతటికి పెద్ద మర్యాద ఏమిటో తెలుసండి తాంబూలం ఇవ్వడం మా ఎవరింటికో ఎవరో వెళ్ళారనుకోండి వాళ్ళకి కాఫీ ఇచ్చి పంపించారు అనుకోండి మీరు పంపిస్తే ఇంతకన్నా నువ్వు గౌరవమును పొందడానికి అర్హత వాడివి అని వారు చెప్పినట్టు వారు నీకు తాంబులను ఇచ్చి పంపించారనుకోండి రెండు అరటి పళ్ళు పెట్టి తావలపాకులు వక్కలు ఇచ్చి నిన్ను పంపించారనుకోండి వారికి నీ మనస్సు నీ మనస్సులో వారి ఎందు నీకు గౌరవం ఉన్నది అని గుర్తు ఆకు పూజ ఎందుకు చేస్తారో తెలిసండి ఈ రహస్యాన్ని మహాభారతంలో విరాట పర్వంలో చెప్పారు రూపంలో అర్జునుడు వచ్చాడు విరాట పర్వంలో కొలువుకి వస్తే విరాట్ రాజుగారు అర్జును చూసి ఆశ్చర్యపోయారు ఏమయ్యా నిన్ను చూస్తే ఇలా ఉన్నావు ఇంత తేజస్సుతో నువ్వు బృహన్మలవా పేడివాడిగా అని అడిగారు అడిగితే ఆ రోజున విరాట పరమ నేను చెప్పినప్పుడు చెప్తాను అందులో ఉండేటటువంటి గమ్మత్తులు ఆయన మహానుభావుడు అన్నారు అవునయ్యా కన్యాజనులకు నృతము గవతంగా నాకు నేర్పు కలదు తృత్తమునకు నంది మోహన్ నేను కన్యామునులకు వృత్తం నేర్పుతానయ్యా నాకు నాట్యం నేర్పుతాను ఆ పదవి నాకు ఇప్పించవయ్యా చాలన్నారు వినాకరాజ్ గారు అన్నాడు నువ్వు అంతకన్నా చాలా గొప్పవాళ్ళే కనపడుతున్నావయ్యా ఎక్కడికి పోతుందండి కగ్రఖండిత చాతనఖం సన్మజ కుంజల కుంభముక్త ముక్కా శైల అంటారు తెక్కనగారు అటువంటి మహాపరాక్రమవంతుడైనటువంటి అర్జునుడు పేడివాడిగా నాట్యం నేర్పుకోవడమా నిన్ను చూస్తే నాకు ఎలా కనపట్టలేదు నువ్వు చాలా ఉత్కృష్టమైన తేజస్సుతో ఉన్నావు అందుకని ఉండు నీకు తాంబూలం ఇస్తాను అన్నాడు అని ఉత్తరని పిలిచి అమ్మ ఈ మహానుభావుడికి తాంబూలం ఇచ్చి నమస్కరించు అన్నాడు ఎందుకో తెలుసా అండి తాంబూలం ఇవ్వడం నీ ఎందు ఏదో నేను అర్థం చేసుకోలేని గొప్ప తేజస్సు ఉంది ఆ తేజస్సును నేను నిర్వచనము చేయలేకపోవచ్చు కానీ నువ్వు తేజోమూర్తి ఇటువంటి వాడివి నా ఇంటికి వచ్చావు నువ్వు రావడం చేత నేను ధన్యతని పొందానని నేను అనుకుంటున్నానని నువ్వు చెప్పడం వారి యొక్క ఉత్కృష్టతని అంగీకరించడం వారికి తాంబూలం ఇచ్చి పంపడం అందుకే పూర్వం ఒక నియమం ఉండేది ఇంట్లో ఎప్పుడు తాంబూలాలు ఉంచుకునేవారు తమలపాకులు పళ్ళు ఉంచుకునేవారు ఉంచుకుని ఆ పళ్ళు నువ్వు తినేగా మిగిలిన పళ్ళు అవ్వకూడదు ఆ స్థలం వేరే ఉంచుకోవాలి ఎందుకంటే పెద్దలకి నువ్వు తినేసిన పళ్ళల్లో మిగిలిన పళ్ళు ఇస్తే ఉత్చిష్టం అయిపోతుంది నువ్వు తలమలా పెట్టించేవారు ఏమో నీకు తెలిసి రాడు ఊరట రారు మహాత్ములు వారధముల ఇంక వచ్చుటలెల్లం కారణము మంగళములకు నీ వచ్చుట శుభము మాకు నిజము మహాత్మ ఏ రోజున ఏ రూపంలో భగవ ఒక మహాభక్తుడిని ఇంటికొస్తాడో తెలియదు ఆయన నీ ఇంటికొచ్చి పుచ్చుకున్నదే నిన్ను ఉద్ధరించడానికి పరమాత్మ పంపిస్తాడు ఎందుకో తెలిసండి భాగవతంలో దశమస్కందంలో చెప్పారు ఈ రహస్యాన్ని గర్గుడు వస్తే ఇంటికి మహానుభావుడు అందరూ ఎదురెల్లి చెప్పాడు పూరక మహాత్ములు వాడేం కోరుకుని రాడు వాడిని ఎందుకు పంపించాలో ఈశ్వరుడికి తెలుసు ఏ రోజు పంపించాలో కూడా ఈశ్వరుడికి తెలుసు ఆ రోజు పంపుతాడు పూరక మహాత్ములు వారధముల ఎండ కడక కారణము మంగళములకు మీరు మాకు నిజము మహాత్మా అన్నాడు నేర్పింది మనకి శాస్త్రం అందుకని విరాట్ రాజు గారు తాంబూలం ఇప్పించాడు తమలతాతుతో పూజ హనుమతి ఎందుకు చేస్తారా తెలిసండి మహాధీరుడైన వాడు ఎవరైనా ఉంటే బ్రహ్మజ్ఞాని మహాభక్తుడైన వాడైతే మీరు తాంబూలం ఇస్తారు ఆయన మహావీరుడు హనుమ వీరుడు ప్రపంచంలో ఉండడు ఎందుకని అంటే హనుమత సలు వాయుధం లేదు అయింటి రూపాలు ఉన్నాయి ఒక్కొక్కసారి దాసాంజనేయుడుగా ఉంటాడు అప్పుడు పరమభక్తితో ఇలా ఉంటాడు ఒక్కొక్కసారి ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు మీరు అటువంటి ఫోటోలు ఎప్పుడైనా చూశారో లేదో చూస్తే భయం వేస్తుంది అసలు వాళ్ళము తోటతో ఇలా నిప్పు పట్టుకుని నిలబడతారు అసలు అటువంటి మూర్తిని పెట్టుకోవడం కూడా చాలా కష్టం ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు ఒక్కొక్కసారి పంచముఖ ఆంజనేయుడుగా ఉంటాడు అదేమిటంటే ఆంజనేయుడి శిరస్సులు ఉంటాయా అని మీరు తెల్లబోతారు అసలు ఇప్పుడు నేను ఆ స్వరూపాల గురించి చెప్తే అదో తొమ్మిది రోజుల ప్రసంగం అందుకని నేను వాటి జోలికి వెళ్ళాను కేవలం ప్రస్తావన మాత్రం చేస్తానంతే అందుకని పంచముఖ ఆంజనేయుడు అని ఉంటాడు అది ఒక స్వరూపం ఇవన్నీ ఎవరు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అయిన పరబ్రహ్మ స్వరూపమై ఉన్నాడు అటువంటి స్వరూపమునకు ధీర అని పిలుస్తారు అటువంటి ధీరులు కనుక అందుకే సుందరకాండ ప్రారంభం చేస్తే ధీరస్థలి కల్పేషు విచచార యథాసుఖం అని మొదలుపెట్టారు మహర్షి మహాధీరుడు ధీమంతుడు ధీహి అన్న పదాన్ని ప్రయోగించారంటే గొప్ప బుద్ధిశాలి బ్రహ్మజ్ఞాని అటువంటి వాడికి మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి చాలా మేధా సంపత్తి ఉన్నవాడు కొన్ని కాలముల ఎందుకు వాడై ఉంటాడు ఆయనకి చాలా బలం ఉంటుంది చాలా మంత్రములు వచ్చు చాలా విషయాలు తెలుసు కానీ వాడు నాకెందుకు ఎదురు గొడవ అంటే బ్రాహ్మణుడికి పిరికితనం ఉండాలని శాస్త్రం ఎందుకో తెలుసా అండి బ్రాహ్మణ పిరికిరా పంతులు గారి పిరికాయంటాడు బ్రాహ్మణుడికి పిరికితనం లేదనుకోండి లోకమంతా కలిసి వచ్చి నిలబడినా సరే ఆయన ముందు మీరు నిలబడలేదు దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అని విశ్వామిత్రుడంతటి వాడు వశిష్ణుడు అన్నాడు దిగ్బలం క్షత్రియ బలం క్షత్రియులు కూడా నిలబడలేరు బ్రాహ్మణుడి ముందు ఎప్పుడు బ్రాహ్మణుడే ఆగ్రహించాడా ఆయన శక్తి ముందు నిలబడలేదు అందుకే హనుమ ఒక మాట అన్నారు మాదృశాని విశిష్టాని మహాత్మన సుగ్రీవశవర్తిన అగమిష్యతి సుగ్రీవ సర్వేషాం వో నిషూదన నీయమస్తి పురీం లంకా నయూయం నచరావణ యస్మాదిక్ష్వాకు నాదేన భద్రం వైరం మహాత్మన అన్నారు ఏవిరా రాక్షసులారా మీరు అహంకరిస్తున్నారు నా వంటి మహాబలు సుగ్రీవుడుకు వశవత్తులై ఉన్నారు సుగ్రీవుడు వస్తున్నాడు సుగ్రీవుడు అడుగు పెట్టాడా సుగ్రీవుడు అంటే సు అంటే మంచి గ్రీవం అంటే కంఠము కలిగిన వాడు వేదములు ఉపాసన చేసిన వాడు స్వరము తెలిసిన మహాపండితుడు వేదము యొక్క మంత్రముల చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మ యొక్క స్వరూపములు మహా మహాపురుషులైనటువంటి వారు బ్రహ్మజ్ఞానులైనటువంటి వాడు యోగి పురుషుడైనటువంటి హనుమ ఆత్మ దర్శనమైన తరువాత సీతమ్మ దర్శనమైన తరువాత ఈ మాట అన్నారు లంక లేదు మీరు లేరు ఈ రాక్షసులు లేరు సర్వనాశనం అయిపోతోంది ఎందుకు అవుతోంది బద్ధం వైరం మహాత్మ ఇవాపునాథుడైనటువంటి ధర్మమూర్తి అయిన రామచంద్రమూర్తితో మీరు వైరం పెట్టుకున్నారు అందువల్ల మీరు నశించిపోతారని చెప్పారు ఒక యోగి నోటి వెంట ఆ మాట వచ్చింది అంతే లంక లేదు రావణుడు లేడు రాక్షసుడు లేరు అందరూ నశించిపోయారు లంకా దహనం చేసేటప్పుడు ఒక్క విభీషణుడి ఇల్లు అనుమహిని పెట్టారు ఆ ఒక్క విభీషణుడికే పట్టాభిషేకం ఆయన మాత్రమే లంకని పరిపాలిస్తాడు మిగిలిన వాళ్ళందరూ నశించుకోవలసిందే సప్ పుత్రమిత్ర కళాదు అందుకని బ్రహ్మజ్ఞాని బ్రహ్మము మహావీరుడు ఏకకాలము నందు బలము ఉంటుంది దాని ఎవరి జోలికి ఆయన వెళ్ళరు ఇది అందుకే చూడండి ఎప్పుడు నేను చేస్తానని ముందుకి హనుమ రారు నియంత్రణలో ఉంటుంది బలం నిగ్రహంలో ఉంటుంది జాంబవంతుడికే తెలిసి రహస్యం రామాయణంలో ఆయన వస్తాడు వచ్చి ఒక్కసారి చెప్తాడంటే మహానుభావా హనుమా నువ్వు రక్షించకపోతే ఎవరు రక్షిస్తారయ్యా ఈ మాట అనాలి అందుకే అందుకే అమ్మవారు కూడా సీతమ్మ తల్లి కూడా తమస్విన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తామస్మిన్ కార్య నిర్యోగే అని ఒకటికి పది మాటలు తమస్మిన్ కార్య నిర్యోగే హనుమా నీ వల్లే ఈ పనవాలి నీ వల్లే ఈ పనవాలి నువ్వు అందుకు సమర్థుడవు నువ్వు రక్షించాలి అంటారు అనగానే ఆయన బలమైన తెలుసుకుంటారు అంతే ఒక్కసారి పెరిగిపోతారు ఇంకా ఎంతమంది అవనివ్వండి ఆయనకు ఆయుధాలక్కర్లేదు అంతే ప్రహరై సహస్రశ అర్ధీంజ మైధురీం సమృద్ధాం అని బయలుదేరి రాక్షస సంహారం చేస్తారు బ్రహ్మజ్ఞానోపదేశం చేస్తారు కేవలము ఏదో తన యొక్క శక్తి చేత రక్షించడము మాత్రమే కాదు మీరు జ్ఞాపకం పెట్టుకోండి హనుమ దగ్గర ఒక గొప్పతనం ఉన్నది అందుకే ఆకు పూజ చేస్తారు నువ్వెవరాయనకి ఆకు పూజ చేయడానికి అందుకే వాక్యమును సరిదిద్దుకోవాలి ఈనాడు హనుమ నా చేత ఆకు పూజ స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేశారనాలి ఫలానా వారికి వారు నేను తాంబూలం ఇచ్చారనకూడదు వారికి తాంబూలం ఇచ్చుకునే అదృష్టాన్ని వారు నాకు ఇచ్చారనాలి వారు పుచ్చుకోకపోతే నీ బ్రతుకు ఏమవుతుంది నువ్వు ఇవ్వలేవు కదా వారు పుచ్చుకున్నారు వారు పుచ్చుకోవడం నీ జన్మకు అదృష్టం అయ్యా ఇవాళ నైమిత్తిక తిథి మేము స్వీకరించామన్నారు అనుకోండి వారు నువ్వేమిస్తావు నువ్వు ఇవ్వలేవు వారు అనుగ్రహం ప్రసరించిందనుకోని నిధరించాలని వారు అనుకున్నారనుకో నువ్వు ఇచ్చిన తాంబూలం వారు స్వీకరించారు స్వీకరించి ఇవాళ వారు ఆశీర్వచనం చేశారనుకో అది నీ ఎందు నిలబడిపోతుంది అందుచేత హనుమ కేవలము శరీర బలంతో రక్షించడమే అని మీరు అనుకుంటున్నారేమో హనుమ కాలాతీతుడై రక్షణ చేస్తారు మీకు ఒక ఉదాహరణ చెప్తాను సముద్రమునకు సేతువుని బంధిస్తున్నారు ఆ సేతు నిర్మాణం జరుగుతోంది ఏవో చెట్లు చేస్తున్నారు రాళ్ళు చేస్తున్నారు కొండలు చేస్తున్నారు అన్ని చేస్తున్నారు హనుమ ఏ కొండ దగ్గరికి ఏ రాయి దగ్గరికి వెళ్లి దాన్ని కదిపితే అది పులకరించిపోయింది అమ్మాయి హనుమ వచ్చి నన్ను ముట్టుకున్నారు ఇప్పుడు ఏమైంది ఒక బ్రహ్మజ్ఞాని యొక్క స్పర్శ తగిలింది రాతిలో ఉన్నటువంటి రాతి తమనిపోతుంది అది గమ్మత్తు పోయి ఒక్కొక్కనాడు ఒక్కొక్క వస్తువు గమ్మత్తుగా పనికొస్తుంది అందుకే మీకు రాతిని ఉపాసన ఎక్కడ చేస్తారో తెలుసండి చెక్కితే తీసుకొచ్చి గుళ్ళో పెడతారు సవగజ్ఞానం అయితే అభిషేకం చేస్తారు రెండు కాకపోయినా రాతిని రాతిగా పూజ చేసేది రెండు సార్లే ఒకటి ఉపనయనంలో చేస్తారు రెండు వివాహంలో చేస్తారు ఎప్పుడు చేశారండీ అని మీకు అనుమానం రావచ్చు సన్ని కళ్ళు తొక్కింది అంటారు రాయి దగ్గరికి తీసుకెళ్లి కొత్త కోడల్ని తొక్కమంటారు ఒకసారి శంకరాచార్యుల వారు దిప్పి పుడిచారు సౌందర్య మా గొప్పవాళ్ళు ఏవయా పరమశివుడు సౌందర్యవతి మా అమ్మని వివాహం చేసుకుని తీసుకెళ్లి సన్ని కళ్ళు తొక్కించాడా మా అమ్మ కాలు నెక్కె కదా గొప్పవాడేలే బల భలేవాడికి ఇచ్చాం మా అమ్మాయి మా అమ్మని తీసుకెళ్లేదు అంటే ఆయన భక్తి అటువంటిది అందుకని ఆడపిల్లని తీసుకెళ్లి సన్నికల్ తొక్కించారంటారు మంత్రంతో ఎందుకు తొక్కిస్తారో తెలుసా అండి ఇప్పుడు మనకి ఎందుకు తొక్కించారో మనకి తెలియదు ఎందుకు మనకి తెలియదు తొక్కించిన వాడికి ఎందుకు తొక్కించాడో తెలియకపోతే ఇంకా అంతకన్నా అదృష్టం లేదు ఎందుకు తొక్కిస్తారంటే రాయి తొక్కినా కడలకు అచలమై ఎలా ఉంటుందో నువ్వు అత్తవారి ఇంటికి వెళ్ళినప్పుడు మొట్టమొదట అన్ని కొత్త పరిచయాలి అందుకని ఏమొస్తుందంటే ప్రిజడీస్ అంటే నువ్వు నిర్ణయం తీసుకోగలిగిన స్థితి పైకి ప్రచోదనం అవుతుంది ఎవరో ఒక ఆయన వస్తాడు ఏ మరిదిగారు కొదింది చూసి సంతోషం ఏదో ఒక బుక్ను జోక్ వేసేస్తాడు కొద్దిన పట్ల అలా జోక్ వేయకూడదని తనకి తెలియదు కానీ నువ్వు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేసావు అనుకో రాత్రి ఆయనకి పాలపోంగు ఆయన దగ్గరికి వెళ్ళి మీ తమ్ముడు అన్నాడో తెలుసా నా మనసు చిన్న బుక్స్కుంది అనుకో అన్నదమ్ముల అనుబంధం అది జీవితాంతం ఉండవలసిన అనుబంధం నువ్వు గబుక్కుని అన్న మాటకి అంత తోడ పుట్టిన వాడి మీద కూడా చిన్న స్వభావం వచ్చేస్తుంది ఆయన్ని కన్న తండ్రి గారి మీద నువ్వు ఒక్క మాట గబుక్కునంటే అంటే ఆయనకి తండ్రితో విరోధం వస్తుంది మీ అమ్మగారు మీకు తినేస్తుంది మీకే ఆఫీస్కి వెళ్తారు అన్న మాట అంటే తల్లి పట్ల వికర్షణ వస్తుంది అలా తొందరపడి నువ్వు నిర్ణయాలు తీసుకుని మాట మాట్లాడి ఆ ఇంట్లో పుట్టిన పిల్లవాన్ని ఆ కుటుంబాన్ని రెండుగా మూడుగా భావిస్తావేమో నువ్వు ఉండడం వల్ల నువ్వు వెళ్లడం వల్ల ఇంకా ఆ ఇంట్లో అన్నదమ్ములు కలుసుకోని పరిస్థితి వస్తుందేమో అందుకే శాస్త్రమునందు మర్యాదతో ప్రవర్తించాలి అలా చెయ్యకుమ రాయి ఎంత కఠినముగా తొక్కినా కదలక లేకుండా ఉంటుందో అలా తొందర పడి నిర్ణయాలు రాకుండా నీ మనస్సు అంత జాగ్రత్తగా ఉండుగాక ఎందుకని కోడలే ఆ ఇంటి వైభవాన్ని నిర్ణయిస్తుంది అని మంత్రము చేత మనస్సుకి ఆ శక్తిని ఇవ్వడానికి సన్నికలు తొక్కిస్తారు అంత దీర్ఘాయుషు రావాలని ఉపనయనంలో గురువు శిష్యుడితో తొక్కిస్తాడు అటువంటి రాతికి పూజలే ఆ రాయి మీద ఎప్పుడో ఒక మహానుభావుడు కూర్చుంటే దాని జన్మధన్యం అవుతుంది మళ్ళీ ఆవుగానో పక్షిగానో పుడుతుంది అప్పటి వరకు కదలికుండదు అటువంటి రాయి ఒక మహానుభావుడు వచ్చి పట్టుకున్నారు అనుకోండి ఎంత పులకరించిపోతున్న జన్మ ధన్యమైపోయింది ఆయన పట్టుకోవడం కాదు నన్ను తీసుకెళ్తున్నాడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు రామకార్యంలోకి ఇప్పుడు ఎక్కడ పడేస్తాడు సముద్రంలో పడేస్తాడు ఇప్పుడు ఎవరు తొక్కుతారు రామకార్యం మీద వెళ్లే అందరూ తుట్టుతారు ఎంత పుణ్యం ఎంత పుణ్యమని హనుమ చేత్తో ముట్టుకుంటే చాలనే పర్వతాలు రాళ్లు ఉత్సాహపడిపోయేట ఒక పర్వతాన్ని హనుమ కలిగించారు ఎత్తు పట్టుకున్నారు సగం దూరం తీసుకొచ్చారు దాన్ని తీసుకురాకనే రాముడు చెప్పినట్టయింది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోతుంటే పర్వతం ఏ కదలలేదు హనుమా హనుమా పిలిచి ఏక్షింది ఏమి ఏడుస్తున్నావు నా స్వామి అంటే అన్ని పర్వతాలు తీసుకెళ్లి సముద్రంలో రామకార్యంలో వినియోగం అయ్యాయి నేను ఎంత అల్పుడనో ఎంత పాపభూయిష్టమైన శరీరమో నిజంగా వాళ్ళు ఎవరో నేను రామాయణం చెప్పే రోజుల్లో పాట పాడుతుండేవారు నాకు చాలా గమ్మత్తుగా ఉండేది ఏదో రాతినైనా కాకపోతిని రామపాదము సోకగా ఏదో ఆఖరికి సాకలి కాకపోతిని ఆ రాము కనీసం నింద చేసైనా సరే రామనామము చెప్పగా పక్షులు పశువులు రాముడి గురించి చెప్తుంటే మనిషినై ఉండి కూడా రామనామము చెప్పకపోతిని అని బాధపడుతూ వాళ్ళు పాట పడుతుండేవారు చాలా గమ్మత్తుగా ఉండేది నాకు ఆ పాట వింటుంటే అలా ఒక పర్వతం నేను పడలేకపోయాను సముద్రంలో అని ఏడుస్తోంది హనుల వెనక్కి వచ్చారు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు అడిగితే నన్ను సగం దూరం తీసుకొచ్చి వదిలేశారు నన్ను తీసుకెళ్లలేదు అంటే నాకు రామాజ్ఞ కింద వినపడింది ఆ పర్వతాన్ని త్యాకు అని అందుకుని యారో కొన్ని కలుపుకొస్తానో నన్ను ఎందుకు తేవద్దన్నారు స్వామి అని రామచంద్రమూర్తి వెళ్ళి నాకేమిటో మీ ఆజ్ఞలా వినపడింది ఆ పర్వతాన్ని మధ్యలో వదిలేశాను యథార్థం మీ ఆజ్ఞ ఉన్నదా తీసుకురావద్దు అని అడిగారు అడిగితే స్వామి అన్నారు అవును ఆ పర్వతమునకు ఒక మహోత్కృష్టమైన స్థితి ఉంది కేవలము ఈ పుణ్యం కాదు ఇంతకన్నా గొప్ప పుణ్యంతో నాకు బిరుజునామాన్నిచ్చేటటువంటి స్థితికి ఆ కొండ ఒక రోజున వస్తుంది ఎప్పుడో తెలుసా వచ్చే అవతారంలో నేను కృష్ణమూర్తిగా వస్తాను ఆ కొండని ఏడు రోజులు నా చితికిని వీల మీద ఎత్తి పట్టుకుంటాను అప్పుడు నన్ను గోవిందుడని పిలుస్తారు ఆనాడు ఆ పర్వతానికి నేను పూజ చేయిస్తాను ఇదిగో ఈ పర్వతానికి పూజ చెయ్యండి అని చేయిస్తాను అందుకని ఆ పర్వతం చాలా పుణ్యమైంది దాన్ని కేవలం సముద్రంలోనైనా పడైనా హనుమ అందుకని తేవద్దన్నాను నువ్వు పట్టుకోవడం వల్ల ఇప్పుడు ఆ పర్వతానికి మరింత పుణ్యం వచ్చేసింది ఎవరు చెప్పుకున్నా గోవింద గోవిందా అని ఆ రోజున గోవర్ధన పర్వతాన్ని స్వామి పైకెత్తాడని చెప్పుకుంటారు అంత ఆ పర్వతానికి వచ్చిందన్నారు హనుమ ముట్టుకుంటే హనుమ స్పృశిస్తే హనుమతో మాట్లాడితే ఉద్ధరింపబడ్డాయి మీరు అందుకే రామాయణాన్ని ఆ కోణంలో పరిశీలన చెయ్యాలి అందుకే మీరు చూడండి హనుమతో సంగం ఉందనుకోండి మీకు సుగ్రీవుడు హనుమని నమ్ముకున్నాడు ఒక్కొక్కసారి హనుమ ఎలా మాట్లాడేవారో తెలుసా సుగ్రీవుని కలకై తీసేసుకోవాలి సుగ్రీవుడు రామలక్ష్మణులు నడిచి వచ్చేస్తున్నారు కిష్కింద కాండలో చూశాడు హను సుగ్రీవుడు అంతే భయపడి పారిపోతున్నాడు ఎందుకలో పారిపోతున్నా ఉన్నారు హనుమ వాళ్ళని చూస్తే చూడు ఎలా ఉన్నారో చాలా తేజోవంతులుగా ఉన్నారు నన్ను చంపడానికి మా అన్న పంపించుట్టాడు పారిపోతున్నాను అన్నారు అంటే హనుమ అడిగారు ఏ పొద్దున్న రాజ్య పరిపాలన చెయ్యవలసినటువంటి ప్రభువుకు ఉండవలసిన లక్షణం ఏదైనా ఉందా నీలో ఇంత కిరికితనవా వచ్చిన వారెవరో తెలుసుకోకుండానే పరుగులు పెడుతుంటావా ఏమిటి దైన్యబుద్ధి సిగ్గుగా లేదు నీకే అడిగారు అడిగితే సుగ్రీవుడు అన్నాడైతే నువ్వు వెళ్ళి కనుక్కొస్తావా వాళ్ళు ఎవరో అన్నాడు అని మళ్ళీ ఎంత అనుమానం అంటే నువ్వు హనుమగా విడితే నాకు భయం వేషం మార్చుకుని వెళ్ళి తన ప్రభువుకి నమ్మకం కల్పించడం కోసమని తాను పరివిరాజకుడిగా మారి రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళారు వెళ్ళి ఇలా చూడగానే వీళ్ళ దగ్గర దొంగ వేషాలతో మాట్లాడక్కర్లేదని మళ్ళీ వానం అయిపోయారు అయిపోయి మాట్లాడి తన ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అలా వెళ్ళి మాట్లాడేసో వాళ్ళు గుర్తుపెట్టేసి అలా ఉంటారని మళ్ళీ అని మళ్ళీ పరివిరాజకుడిగా వచ్చాడు ఏం బుద్ధిమతాం వరిష్టం అండి ఆయనతో సంగం ఉంటే చాలు బ్రతికించేస్తారు రామలక్ష్మణుల్ని తీసుకెళ్లి సుగ్రీవుడికి స్నేహం చేయించారు అంతే సుగ్రీవుడికి పట్టాభిషేకం అయిపోయింది అప్పటి వరకు తాను ఏ భార్యని విడిచిపెట్టి ఉన్నాడో ఆ రుమతో మళ్ళీ తిరిగి జీవించేటటువంటి అదృష్టాన్ని పొందాడు పోయిన పట్టాభిషేకం మళ్ళీ తిరిగి కలిగింది రాజ్యం వచ్చింది అధికారం వచ్చింది పోగొట్టుకున్న భార్యని తిరిగి పొందాడు ఎవరి వల్ల ఒక్క హనుమ పక్కన సచివుడిగా ఉండడం వల్ల అంగతుడితో కలిసి దక్షిణ దిక్కుకెళ్ళాడు విడితే అంగదుడు అనరాని మాటలన్నీ అన్నాడు సుగ్రీవుణ్ణి నాకేం యవరాజ్య పట్టాభిషేకం కావాలని చేశాడు అనుకుంటున్నావా అంత ప్రీతి నా మీదేం లేదు మా నాన్నని చంపేశాడు నేనంటే చాలా కోపం రాముడు నాకు యవరాజ్య పట్టాభిషేకం చెయ్యమన్నాడు కాబట్టి చేశాడు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా చంపేద్దామని చూస్తున్నాడు ఇప్పుడు నెల రోజులు టైం అయిపోయింది కదా వెనక్కిడితే నన్ను చంపేస్తాడు మా తిన తండ్రి సంగతి నీకేం తెలుసు నేను వాళ్ళు ప్రాయోపవేశం చేస్తానన్నాడు నిజంగా మాట్లాడడం అంటే ఏమిటో మీరు హనుమ దగ్గర తెలుసుకోవాలి ఆయన అన్నారు ఏమిటో వీర్రెడివి ప్రాయోపవేశం చేస్తానంటే వీళ్ళందరూ నీ వెనకాలొస్తున్నారని ప్రాయోపవేశం చేస్తానంటున్నావు వీళ్ళందరూ నీతో ప్రాయోపవేశం చెయ్యరు వీళ్ళకి మూడు రోజులు నాలుగు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ భార్య బిడలు గుర్తొస్తారు ఏ చనిపితే చనిపోయేవా అక్కడ వాళ్ళని ఒకసారి మొహం చూపించి అక్కడే చచ్చిపోతాం ఎందుకు వాళ్ళకు ఉన్నామో లేమో తెలియకుండా ఇక్కడ పడుండి ఎందుకు వచ్చిన జీవితం అని వెళ్ళిపోతారు అప్పుడు ఒక్కడే మిగిలిపోతావు చీమ చిటుక్కు అంటే భయం రామలక్ష్మణుల అని ఈ పర్వత గుహని డొల్ల చేసేస్తాయి లక్ష్మణ బాణాలు నువ్వు ఎక్కడ దాక్కున్నా విడిచిపెట్టడం నువ్వు శరణాగతి చేశావా వదిలిపెట్టేస్తావు అందుకని రామలక్ష్మణుల యొక్క బాణముల దాటి నుంచి తప్పుకుందావని అనుకోకు అంగదా వెనక్కి రా కార్యం మీద బయలుదేరు నా మాట విను సముద్ర లంఘనం చేద్దాం బయలుదేరమని తీసుకెళ్ళారు హనుమతో సంబంధం హనుమ మాటలు హనుమ స్తోత్రం మిమ్మల్ని ధరించేస్తాయి మీకు ఇవాళ ఇంత పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మీకు ఒక యథార్థమైన విషయం జ్ఞాపకం జ్ఞప్తి చేస్తాను ఇది పరాశర సంహితాంతకం ఎప్పుడైనా మీకు ఒంట్లో బాగుండలేదు మీకు అంత పెద్ద అనారోగ్యం మీ ఒంట్లో ఉందన్న సంగతే మీకు తెలియదు అనుకోండి అలా తెలియని పరిస్థితుల్లో అనుకోకుండా ఎప్పుడో హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చూసి అమ్మో మీలో చాలా తేడా ఉందండి మీకు తెలియట్లేదు కానీ ఓసారి టెస్ట్ చేయించండి టెస్ట్ చేసి అయ్యా మీకు తెలియదు కానీ మీ జీవితంలో చాలా ప్రమాదకరమైన వ్యాధి లోపల పుంచి ఉన్నది అంటే అలాంటప్పుడు ఏం చెయ్యాలి అని అడిగితే ఏం చెప్పారో తెలుసా పెద్దలు అలాంటి వాళ్ళు మండలం రోజులు దీక్షగా హనుమ చుట్టూ వక్కలతో కాని పువ్వులతో కాని ప్రదక్షిణం చేసి ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం ఉంది ఆంజనేయం మహావీరం అని స్వామిని పిలవాలి ప్రతి ప్రదక్షిణానికి కూడా ధ్వజస్తంభం దగ్గరకు కానీ రాజద్వారం దగ్గరికి కానీ వచ్చేటప్పటికి ఆగి స్వామివేపుని తిరిగి ఒక్కసారి స్వామిని ఆనామంతో పిలవాలి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బ్రహ్మ విష్ణు శివుడు మూడు మూర్తులుగా కనపడేటటువంటి ముగ్గురి యొక్క తేజస్సు ఒక్కటిగా కలిగినటువంటి పరబ్రహ్మ స్వరూప బ్రహ్మ విష్ణు శివాత్మకం శాంతం బాలసూర్యుడు ఎలా ఉంటాడో అటువంటి కాంతితో విలిగిపోయేటటువంటి పరమ శాంత స్వరూపమైనటువంటి వాడా బాల శాంతం రామదూతం నమాం యహం ఓ రామదూత నమస్కరించుతున్నాను అని గజస్తంభం దగ్గర కాని రాజద్వారం దగ్గర కాని నిలబడి నమస్కరిస్తూ నూట ఎనిమిది మాట్లు తిరిగితే మండలం రోజులు ఎటువంటి అనారోగ్యమునకైనా సరే ఏదో ఒక మార్గము దొరికి వాడి ఆయుర్దాయము పొడిగింపబడుతుంది అంత గొప్ప స్వరూపము హనుమ యొక్క స్వరూపమని పెద్దలు మనకి అటువంటి విధానము ఏర్పాటు చేసి ఉన్నారు నాకు సభాముఖంగా కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి నేను భయం కొద్ది ఎవరు ఎటువంటి ఉపాసనలు చేస్తారో తొందరబడి అని నేను చెప్పను కాని అసలు ఇప్పటి వరకు అటువంటి ఆ స్తోత్రములు వ్రాసినటువంటి కర్త ఎవరో తెలియదు నేను ఈ మధ్య రామాయణంలో రామాయణం చెప్తున్నప్పుడు నాకు అత్యంత ఆత్మీయుడైనటువంటి వ్యక్తి భారీ వ్యక్తి ఉపక్రమం వచ్చింది వస్తే నేను సుందరకాండ చెప్పేటప్పుడు ఆ స్తో నేను ఎప్పుడు నాకు వ్యక్తిగతంగా కష్టం వచ్చినప్పుడు కూడా నేను స్వామినటువంటి స్తోత్రాలతో అడగలేదు ఆ కష్టాన్ని తట్టుకునేటటువంటి శక్తిని నాకు ఇమ్మని అడిగేవాడిని నేను ఎప్పుడు నాకు ట్రాన్స్ఫర్ అయ్యి రోజుకి నేను రెండు వందల కిలోమీటర్లు తిరిగిన రోజున సుందరకాండ చెప్పినప్పుడు కూడా నీ వల్ల నా ట్రాన్స్ఫర్ అవ్వాలి మళ్ళీ అని నేను అడగల నేను ఇలా తిరగడమే శాసనం అయితే నా పాపం ఏదైనా ఉంటే దాన్ని తట్టుకునేటటువంటి శక్తి నాకు కలుగుగాక అని అడిగాను కానీ నా మిత్రుని ఎందు నాకున్నటువంటి అపారమైన ప్రేమనిచ్చే ఆ ఒక్క రోజునే నేను అడిగాను నా జీవితంలో అని నేను ఒక శుభవార్త విన్నాను అతని భార్యకంత ఉపద్రవం లేదు అని ఆనాడు నేను గుప్తంగా స్వామికి నమస్కరించే స్వామి నువ్వు పలికేవు ఆవిడ్ని రక్షించావు అతను అలా నవ్వుతూ తిరగాలి సాలు మాట అందుచేత నేను ఎందుకు ఈ విషయం ప్రస్తావన చేస్తున్నానంటే స్వామి హనుమ యొక్క స్వరూపం అంటే సాధారణమైన స్వరూపం కాదు మీరు ప్రదక్షిణం చేసి నమస్కరించినంత మాత్రం చేత అనారోగ్యములు చక్కదిద్దగలిగిన వాడు అందుకే హనుమ గురించి పెద్దలు ఒక మాట చెప్తారు అసలు హనుమత్వై వైభవం చెప్పమన్నారు కానీ నేను అసలు ఏమీ ప్రారంభం చేయలేదు ఇవాళ జయంతి ప్రదక్షిణం పూజ దాని గురించే ఉండిపోయాను ఇవాళ అందుచేత బుద్ధి హనుమత్ సేవితం భవేత్ ఇవాళ అందుకే ఉంది బహుశా హనుమ ఇది హనుమ వైభవం కాదండి హనుమ వైభవమే రామాయణాంతర్గతమైనటువంటి హనుమద్ వైభవాన్ని రేపటి రోజున ప్రస్తావన చేస్తాను ఇవాళ ఉపాసనా స్వరూపమైనటువంటి హనుమ వైభవం గురించి నేను మాట్లాడుతున్నాను మీకు ఆశ్చర్యంతో తెలుసా అండి శ్రీశైలంలో కొన్ని రకాల వీరపాదుల మీద హనుమకి ఎదురు నిలిచిన హనుమతో వస్తాయి అలాగే తెల్ల జిల్లేడు చెట్లు కొన్ని సంవత్సరాలు బతికితే వాటి మొదలుకి హనుమకి ఎదురు నిలిచిన హనుమ వస్తారు ఒక మహానుభావుడు ఎవరో కూడా నాకు తెలియదు నేను వచ్చి రామాయణం పూర్తి చేసినప్పుడు రామాయణం పూర్తి చేసినటువంటి రోజున ఎప్పుడో తప్ప అసలు అలా శ్రీశైలం అరణ్యాల్లో కొండల మీద పెరిగినటువంటి వీర ఆకు మీద మాత్రమే అలా వస్తారు హనుమా అటువంటి ఆకు ఎక్కడ సేకరించాడో ఆయన అట్ట మీద పెట్టి ఫోటో కట్టించి దాని వైభవంతో కూడా రాసి నాకు తెచ్చి బహుకరించి వెళ్ళిపోయాడు ఆయన ఎవరో ఇప్పటికి తెలియదు ఇప్పటికీ తెలియదు ఇప్పటికీ మా ఇంట్లో ఫోటో ఉంది ఆకుతి ఇప్పుడు నన్ను అడక్కండి ఎందుకంటే మా ఇల్లు ఇప్పుడు ప్రస్తుతం అన్ని పెట్టుకోవడానికి అవకాశం ఉన్న ఇల్లు కాదు ఇంకొక ఆరేడు నెలల్లో అలా పెట్టుకోవడానికి వాటిని చూసి తెరించేటట్టుగా ఏర్పాటు ఉన్న ఇల్లు ఒకటి కట్టుకుంటున్నాను ఓ ఫ్లాట్ రోడ్డు కొనుక్కుంటున్నాను దానికి మా దొరగారు అవి పెట్టుకోవడం కోసం ఎంత అహర్నిశలు కమిస్తున్నారంటే ఆయన వాళ్ళ పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నారో లేదో ఆయన గురించి ఆలోచిస్తున్నారో లేదో గానీ కోటేశ్వరరావు గారి ఇంట్లో ఆయన రోజు లేవగానే చూడాలని కోరుకున్నవి పెట్టుకోవడానికి వీలుగా కబ్బోర్డ్స్ ఎలా ఉండాలన్న దాని మీద అధ్యయనమే ఆయన పని అంత కష్టపడుతున్నారు మహానుభావుడు అలా పెట్టిన నాడు మీరు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు మీరు ఆ హనుమ యొక్క స్వరూపాన్ని దర్శనం చేదురుగాని హనుమ ఇప్పటికీ అలా కొన్ని పాదుల మీద కొన్ని చెట్ల మీద వస్తారు తెచ్చి ఉపాసన చేస్తారు స్వామి అలా ఉంటే స్వామి సర్వకాలముల ఎందు కాపాడతారు సరే నేను ఇంతకీ ఎందుకు చెప్పానంటే ఈ మాట బుద్ధి యశో బలం ధైర్యం ప్రతిరోజు ఒక్కసారి పిల్లలు కాని పెద్దలు కాని హనుమ యొక్క మూర్తి ముందు నిలబడి హనుమ యొక్క మూర్తి లేని ఇల్లు ఉంటుందని నేను అనుకోవట్లేదు నిలబడి ఒక్కసారి స్వామి అలా నమస్కారం చేశారనుకోండి ప్రయాణానికి వెళ్లే ముందు హనుమ యొక్క నామాలు కొన్ని ఉన్నాయి ఆ నామములను మీరు ఒక్కసారి చదివి బయలుదేరారనుకోండి ప్రయాణ కాలంలో విడుతున్నప్పుడు మీకు ఏదైనా ప్రమాదము జరగవలసి ఉన్నది అనుకోండి గ్రహరీత్యా అప్పుడు యాక్సిడెంట్ ప్రమాదం జరిగి నెత్తు చిందవలసినటువంటి రోజు గ్రహస్థితిలో వచ్చింది అనుకోండి అప్పుడు మీరు హను మానం జనాశో వాయుపుత్రమేష్ట రామేష్ట ఫుణిక్షో అభిత విక్రమ బుల విక్ర అని ఆ నామాలు ఉంటాయి ఆ నామాల్ని మీరు ఒక్కసారి చదువుకునే వెన్నో ఉండో మహాత్మన పన్నెండు నామాలు పన్నెండు నామాలు చదివి మీరు వెళ్ళారనుకోండి ఆ రోజు మీకు ఏ చెయ్యి తెగిపోవడమో కాలు తెగిపోవడమో తల తగిలిపోడమో అయిపోయి నెత్తురు వరదలై కింద పడిపోయి స్పృహ లేని స్థితిలో ప్రాణాపాయమునకు వెళ్ళవలసిన వాణ్ణి స్వామి ఏం చేస్తారో తెలిసండి మీరు బస్సు ఎక్కితూ ఉండగా పైకి లేచిన ఏ రేకో కాదుకు తగిలి ఒక్క నెత్తురు బొట్టు కారి వదిలిపెట్టేస్తుంది జరగదా జరుగుతుంది ఎలా వరద కింద వెళ్ళిపోవలసిన నెత్తురు ఒక్క బొట్టుతో కింద పడి వదిలిపెట్టేస్తుంది అంత శక్తి స్వరూపం స్వామి మహానుభావుడు పిలిస్తే పలికేటటువంటి స్వరూపం హనుమ అందుచేతనే బుద్ధి యశో బలం ధైర్యం ప్రతిరోజు పిల్లలు హనుమకి నమస్కారం చేశారనుకోండి బుద్ధి విశేషమైన ప్రచోదనాన్ని పొందుతుంది యశో అపారమైనటువంటి కీర్తిని పొందుతాడు బలం శరీరాంతర్గతమైనటువంటి బలం ఉంటుంది ధైర్యం బలముండి పిరిగితన ఉండి ప్రయోజనమేమి ధైర్యం ఉండాలి అధైర్యం వస్తుంది బ్రాహ్మణుడికి పెరిగితన ఉండడం శ్రీరామరక్ష రకంగా ఎందుకో తెలుసా అండి వాడికి కానీ తెంపరితనం వచ్చేసింది అనుకోండి బ్రాహ్మణుడికి చాలా ప్రమాదం వచ్చింది అందుకే పురాణాల్లో పాడైపోయిన వాడి గురించి ఉదాహరణ చెప్పవలసింది బ్రాహ్మణే చెప్తారు మొదలైన వాడు ఎక్స్ట్రీమ్స్ అడు ఉద్ధరించిన వాడే పతనమైపోయిన వాడే రెండు వైపులా పట్టకూడని వాడు బాణం పట్టాడు అనుకోండి